ప్రజల ఆశలకు న్యాయం చేయడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర స్త్రీ శిశు గిరిజన సంక్షేమ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు తిరుపతి జిల్లా నాయుడుపేటలో స్థానిక ఎమ్మెల్యే నెలవెల విజయశ్రీ అధ్యక్షతన జరిగిన ఇంటింటికీ తెలుగుదేశం సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా విచ్చేసి పాల్గొన్నారు ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం పాలనకు వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ఇప్పటి వరకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అమలు చేసి ప్రవేశపెట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ఆమె ప్రజలకు వివరించారు ఇప్పటి వరకు రాష్ట్రానికి తొమ్మిది పాయింట్ ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని ఐదు లక్షల మందికి ఉద్యోగ ఉపాధి కల్పించామన్నారు గత ప్రభుత్వం పాలనలో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారన్నారు ఇచ్చిన హామీలను నెరవేర్చక జగన్ రాక్షస పాలన చేశారని అందుకే ప్రజలు తగిన గుణపాఠం చెప్పి పదకొండు సీట్లకు పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారని గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాజీ ఎంపీ నెలవెల సుబ్రహ్మణ్యం పార్దసారథి టీటీడీ బోర్డు మెంబర్ పనబాక లక్ష్మి ఏఎంసీ చైర్మన్ ఉయ్యాల ప్రవీణ్ సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ ఆకుతోట రమేష్ గున్నం రెడ్డి మధుసూదన్ రెడ్డి నియోజకవర్గంలోని ఆరు మండలాలకు చెందిన మండల పార్టీ అధ్యక్షులు నాయకులు పాల్గొన్నారు భాగంగా మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు పూర్తయింది ఈ సంవత్సరం రోజుల్లో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రచారంలో ఏవైతే సూపర్ ఫిక్స్ మనకు సూపర్ ఫిక్స్ పథకాలు చెప్పారో అవన్నీ కూడా ఈ రోజు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ అన్ని కూడా పూర్తి చేసుకోవడం జరిగింది ఒక్క సంవత్సరం మాత్రమే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఈ సంవత్సరం రోజుల్లోనే అటు అభివృద్ధి ఇటు సంక్షేమాన్ని రెండో సమపాల తీసుకెళ్తున్న ఒకే ఒక నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మీకు తెలుసు గత ప్రభుత్వం పాలన ఎలా ఉండిందో పెద్ద వివరించారు గత ప్రభుత్వం చేసిన అప్పులన్నీ కూడా అధిగమించి ఈరోజు రాష్ట్రం మీద ఆర్థిక భారం పడిన ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే పేదవాళ్ళకి నేను ఇచ్చిన మాట ఎక్కడా తప్పకూడదని ఆయన మాట మీద నిలబడి ఈ రోజు అబ్బా తాతలకు కానీ ఒంటరి మహిళలకు కానీ నిపంతులకు కానీ గతంలో ఇస్తున్న మూడు వేలు వెయ్యి రూపాయలు పెంచి ఈరోజు నాలుగు వేలు పండేటువంటి పరిశ్రమలు ఈ రోజున ముఖ్యంగా విదేశాల నుంచి కూడా మేము మీ ఊరిలో ఇండస్ట్రీస్ పెడతాము అని చెప్పని ప్రతి ఒక్కరు ముందుకు వస్తా ఉన్నారు రేపు అవన్నీ స్టార్ట్ అయితే లక్షలాదిగా యువతకి ఉద్యోగ అవకాశాలను కల్పిస్తారని చెప్పని తెలియజేస్తా ఉన్నాము అంతకుముందు ప్రభుత్వంలో మనం పేదవాళ్ళ కోసం పెట్టినటువంటి అన్న ట్యాంటీన్ దాన్ని ఎలా మూసివేసారో మీకు తెలుసు ఈరోజు చేసిన ఘనత కూడా మన ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు ఇవన్నీ ఒకటైతే మధ్య తరగతి వాళ్ళు కానీ పేదవాళ్ళు కానీ వాళ్ళు కూడా ఏదో ఒకటి చేసుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా వాళ్ళు నలుగురికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న ముఖ్య ఉద్దేశంతో చెప్పని పెట్టి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సమయం కూడా తీసుకునేందుకు టీచర్ కోసం జరిగింది ఈరోజు ఈరోజు రేపు వస్తారు పోలీస్ ఉద్యోగాలు ఒకటి కాదు రెండు కాదు అలాగే మనలో ఎక్కువ మంది రైతులు ఉంటారు ఆ రైతు కుటుంబాల్లో రైతులకు పాస్ పుస్తక ఇస్తే ఒక దిష్టిబొమ్మ ఫోటో దాని మీద ఉండేది ఆ దృష్టి బొమ్మ ఫోటో చూస్తే ఇది మన నాన్న పొలం లేకపోతే వాడి పొలమా అని చూసే అన్నమాట అలాంటి దిష్టిబొమ్మ ఫోటో చూసేసి ఈరోజు గవర్నమెంట్ మద్దతులో మన తల్లిదండ్రులు సంపాదించేటువంటి ఆస్తిని మన చేతి అడగండి ఒక్కరికే మీరు అమ్మకడిచ్చారు ఎంతమంది పెళ్ళి పొందం ఇస్తున్నారు గొప్ప కరెంట్ చాలా ఇష్టం వచ్చినట్టు బాగుతున్నారు అంటే ఈ రోజు వాకినా బయట ధైర్యంగా తిరుగుతున్నారు అంటే చట్టాన్ని గౌరవించడం ఒకే ఒక కారణంతో ఈరోజు మీరు అంత తిరుగుతున్నారు ఆ పేరు నానే మాట్లాడతాడు డెబ్బై సంవత్సరాలు పూర్తి పూర్తయితే చంద్రబాబు నాయుడు గారు ఇంకా పట్టడం అవసరమా అడుగుతున్నాడైనా నువ్వు మనిషివా నువ్వు అసలు మనిషి రూపంలో ఉన్న లోపంలో ఉన్నాయి రాక్షసుడివా నీ ఇంట్లో నీ తల్లి తండ్రి ఉంటారు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తబ్బా వాళ్ళని చంపేస్తారా మీ ఇంట్లో అత్తమానం ఉంటారు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయి ఉంటాయి వాళ్ళని చంపేస్తారా మీకు చంపడం మీకు అలవాటు కాపాడడం మాకు అలవాటు డెబ్బై మరి ఈ కార్యక్రమం ఇంత విజయవంతమయ్యేందుకు మాకు అవకాశం కల్పించిన విధంగా మా పెద్ద మా గాట్ బాదర్ ఎల్లవారు సుబ్రహ్మణ్యం గారికి నా ప్రత్యేక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తాను మరి ఇప్పుడు